ఈశాన్య బంగాళాఖాతంలో రేపు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. రాగల 5 రోజుల పాటు ఉత్తర కోస్తాతో పాటు కోస్తాంధ్ర వర్షాలు కురుస్తాయని వెల్లడించారు. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి, ఏలూరు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రేపు విజయనగరం, విశాఖ, అల్లూరి, అనకాపల్లి జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షం పడే అవకాశం ఉందని తెలిపారు. ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. తీరం వెంబడి 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వెల్లడించారు.
రేపు ఈశాన్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడుతుంది. దీని ప్రభావం మరో 5 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా కనిపిస్తుందని విశాఖపట్నం వాతావరణ కేంద్రం చెప్తుంది. ప్రస్తుతం సుమారుగా 5 జిల్లాల్లో ఎల్లో అలర్ట్ జారీ చేసిన విశాఖపట్నం వాతావరణ కేంద్రం రేపు ఆరెంజ్ అలర్ట్ని జారీ చేస్తుంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని చెప్తుంది. ప్రస్తుతం మనతోటి విశాఖపట్నం వాతావరణ కేంద్రం ముఖ్య అధికారి జగన్నాథ్ కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. అల్పపీడనం ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ప్రభావం వల్ల ఎక్కడెక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉంది?
ప్రస్తుతానికి ఈశాన్య బంగాళాఖాతం, దానికి పరిసర ప్రాంతమైన మయన్మార్ చుట్టుప్రక్కల ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. దీనికి ఇది 5.8 కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉన్నది. ఇది నైరుతి దిశకు వంగి ఉన్నది. రాబోయే 24 గంటల్లో ఉత్తర బంగాళాఖాతంలో ఇది అల్పపీడనంగా పరిణామం చెందే అవకాశం ఉంది. దీంతో పాటుగా ఈశాన్య బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈ ఉపరితల ఆవర్తనం నుంచి ఉత్తర ఒడిస్సా వరకు ఒక ఉపరితల ద్రోణి 1.5 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్నది. ఈ రెండు పరిస్థితుల వల్ల రాష్ట్రంలో వారం రోజులు చెదురుముదురుగా వర్షాలు పడే అవకాశం ఉంది. మొదటి 3 రోజులు పలు ప్రాంతాల నుండి అత్యధిక ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఈరోజు పలు ప్రాంతాల్లో, రేపు అత్యధిక ప్రాంతాల్లో, మూడవ రోజు మళ్ళీ పలు ప్రాంతాల్లో నమోదయ్యే అవకాశం ఉంది. మొదటి 5 రోజులు కూడా ఉత్తర కోస్తా జిల్లాలపై ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో మొదటి 3 రోజులు అటువంటి పరిస్థితి ఉంది. బలమైన సుస్థిరమైన ఋతుపవన గాలులు మొదటి 5 రోజులు కూడా 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో కోస్తా జిల్లాలపై వీచే అవకాశం ఉంది. అతి ముఖ్యంగా ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం, అల్లూరి సీతారామరాజుతో పాటుగా ఏలూరు జిల్లాలోని 1-2 చోట్ల ఈ రోజు అనగా 24 గంటల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఆ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. ఇక రేపు క్షేత్రీయ విస్తృతి, దాని యొక్క ఇంటెన్సిటీ లేదా తీవ్రత పెరిగే అవకాశం ఉన్నందువల్ల ఉత్తర కోస్తా జిల్లాలైన విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజుల్లోని 1-2 చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షపాతం అనగా 7 నుంచి 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా జిల్లాలైన శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, కాకినాడ, కోనసీమ, తూర్పు పశ్చిమ గోదావరి, ఏలూరుతో పాటుగా దక్షిణ కోస్తా జిల్లా అయిన ఎన్టీఆర్లో 24 నుంచి 48 గంటల లోపల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నందువల్ల ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయడం జరిగింది. రాబోయే 5 రోజులు కూడా కోస్తా తీరం వెంబడి తీరం ఆవలా కూడా 40 నుంచి 50, గరిష్టంగా 60 కిలోమీటర్ల వేగంతో ఎదురుగాలు వీచే అవకాశం ఉన్నందువల్ల కోస్తా తీరం అంతటా కూడా చేపల వేటకు అనువు కానందువల్ల మత్స్యకారులకు హెచ్చరికలు జారీ చేయటం జరిగింది. గాలుల వేగం భూమిపైన 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో రాబోయే 5 రోజులు కూడా ఉండే అవకాశం ఉంది. సముద్రంపై 40 నుంచి 50, గరిష్టంగా 60తో ఈదురుగాలులు వీచే అవకాశం ఉంది.
అయితే రేపు అల్పపీడనం ఏర్పడిన తర్వాత విజయనగరం, విశాఖపట్నం, అలాగే అనకాపల్లి, అల్లూరి ఈ 4 జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మనం చూడొచ్చు ఇక్కడ శ్రీకాకుళం నుంచి పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, కృష్ణ, ఏలూరు, అలాగే ఈ ప్రాంతాలంతా కూడా మొత్తం అంతా కూడా రేపు ప్రభావం ఎక్కువ చూపించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర కోస్తా మరియు కోస్తాంధ్ర జిల్లాలలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా జిల్లాలకు అతి భారీ వర్షాలు రేపు కురిసే అవకాశం ఉందని విశాఖపట్నం వాతావరణ కేంద్ర అధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ సురేష్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.